ఈరోజు మన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దాతలు తోట వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వారి భార్య గారు రాజేశ్వరి గారు, కొడుకు గారు తాతారావు గారు, కోడలు గారు లలిత గారు మరియు కుటుంబ సభ్యులు ఈరోజు మన ఆశ్రమంలో ఉంటున్న దివ్యాంగులు, వృద్ధులు, అనాథలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వెంకటేశ్వరరావు గారి ఆత్మకు ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి కుటుంబ సభ్యులకి ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీభవ, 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 సుఖీభవ.